మీకు హోమం అయితే చూపిస్తానన్నాను కదండి. ఐశ్వర్య హోమం అయితే చేస్తున్నారు వెంకటేశ్వర స్వామి వాడపల్లిలోని. ఎంత బాగా ఉన్నదో చూడండి ఒకసారి అయితే. మనకైతే ఎంత అదృష్టాన్ని కలగదు, ఎందుకంటే ఐశ్వర్య హోమం అంటే అన్ని ఇళ్లల్లో జరగదండి, ఎక్కువ ఎక్కువ శాతం గుళ్ళోనే జరుగుతుంది. ఈ హోమాన్ని చూడటానికి మన నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగా చేస్తారు. ఈ ఐశ్వర్య హోమం ఎంత బాగా చేస్తున్నారో అలంకరణ కూడా హోమం దగ్గర అంత బాగుంటుందండి. ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. వాడపల్లి కనబడతాయండి, అంటే నేను వెళ్ళటం వల్ల అంటున్నాను. ఇంకా అక్కడ చేసుకుంటే కంటిన్యూ కంటిన్యూ కానీ వాడపల్లిలో మెట్లు అయితే పెట్టారు కదండి, మనకి మీకు తెలీదు, అంటే నాకు తెలీదు, నేను పైకి వెళ్ళి ఎప్పుడు ఈ దర్శనానికి అయితే ఎప్పుడూ రాలేదండి, అందుకే అంటున్నాను మీకు పైకి ఎక్కి చూపిస్తున్నాను మరీ మరీని. అలాగే గుడి పైన ఆవరణ పైన గోపురాలు ఉంటాయి కదండి, గోపురాలన్నీ మీకు చూపిద్దామని ఒకసారి పైకి ఎక్కుతున్నానండి. ఎంత ప్రశాంతంగా ఉందండి నిజంగా, అసలు ఎంత పీస్ఫుల్గా కూడా ఉందంటే చెప్పలేమట. గుడి గోపురాలలో అండి పావురాలు ఎగురుతాయి. ఒకప్పుడు బాగా ఎక్కువ గుడిలో ఎగిరేవి, ఈ మధ్యకాలం అయితే లేవు. నాకైతే చూడగానే పైన బాగా పైన పైన అయితే బాగా ఉన్నాయండి, పావురాలు అయితే ఉన్నాయి. చూసారు కదా గుడి ఆవరణ మొత్తం అంతానండి, బయట కూడా ఉంటుందండి గుడి. ఇంత పెద్దదిలా మనకి వెంకటేశ్వర స్వామి వాడపల్లి గుడి మాత్రమే చిన్నగా ఉంటుంది, ఆవరణం అంతా చాలా పెద్దదండి. గోపురాలు ఎక్కడికక్కడికి ఉండటం వల్ల ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల గుడి పక్కన, అలాగే తులాభారం అండి, హోమం చేసేది, ఐశ్వర్య హోమం చేసేది అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగుంటాయి. ప్రత్యక్ష హుండీ, మనం మొక్కు తీర్చుకోవడానికి ఏదైనా కూడా చాలా బాగా ఉంటుందండి. పైనుంచి అన్నీ చూడొచ్చు అసలు నిజంగా. మీకు నేను చెప్పాను కదండి పావురాలు అయితే కనపడతాయని. ఇక్కడైతే ఓ పావురం అయితే ఎగురుతుందండి. చాలా నాళ్ళ తర్వాత అయితే నేను చూశాను పావురాలని. గుడిలో గుడి ఆవరణలో పావురాలు ఎగరటం అనేది చాలా అరుదుగా వచ్చిందండి. నిజంగానే జరుగుతాయి అవి. నిజంగా చూసారు కదా ఎంత పెద్దదో ఉందండి, ఎంత ఆవరణం, ఎంత ప్లేస్ అయితే ఉన్నదో గుడి లోపల. ఈ చుట్టూరుని శివాలయం చుట్టూ కూడా తిరిగితే చాలా మంచిదండి. కొంతమంది ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి మట్టిగా అనుకుంటున్నారు, అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారన్న సంగతి మర్చిపోతున్నారండి. ఎందుకంటే అక్కడ మట్టిగా తిరుగుతున్నారండి, ఆ వెంకటేశ్వర స్వామి చుట్టూ మాత్రమే తిరుగుతున్నారు. అక్కడ పార్వతీ పరమేశ్వరులు వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణ మొత్తం తిరిగితే చాలా మంచిదని నా అభిప్రాయం అండి. ఇక్కడ నుంచి అయితే కిందకు వెళ్తున్నానండి. ఇది యాభై రూపాయల దర్శనం, ఫ్రీ దర్శనం కూడా రెండోనండి. ఇక్కడ ఎక్కడికి పడితే అక్కడ మంచినీళ్ళు అయితే పెడుతున్నారండి. ఎండాకాలంలో ఆ మంచినీళ్ళు లేకపోతే మనం బతకలేం కాబట్టి అండి, అందుకే చెబుతున్నాను. చూసారు కదా, నేనైతే ఉచిత దర్శనం దగ్గర నుంచి అండి ఖాళీగా ఉంది కదా అని మీకు చూపించడానికి కిందకి దిగుతున్నానండి. పైకి ఎక్కట్లేదు, కిందకైతే దిగుతున్నాను. కింద ఎంత ఓపెన్ ప్లేస్ అయితే బాగా కట్టారండి నిజంగానే. ఫస్ట్లోని కింద నుంచే డైరెక్ట్గా ఎలా వచ్చేసేవాళ్ళం, ఇప్పుడు అలా కాదు, ఈ ప్లేస్ అంతా మార్చేసారండి. ఆ చివరి నుంచి అండి, చూసారు కదా, ఆ చివరి నుంచి మెట్లు ఎక్కండి. ఆ మెట్ల నుంచి అప్పుడు మనం ఉచిత దర్శనానికి యాభై రూపాయల దర్శనానికి, రెండు వందల రూపాయలు దర్శనం ఉంది కదా అదండి, మళ్ళీ వెయ్యి రూపాయల దర్శనం అది కూడా ఇవన్నీ కలిపి ఒకే చోట ఒకే దారికి పంపుతారండి. కాకపోతే ఆవరణం అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతంగా ఉంటుందండి నిజంగానే. మీరు ఉత్తి రోజుల్లో వెళ్తే మీరు అన్ని చూడటానికి అయితే చాలా బాగుంటుందండి. బయట అయితే శనివారాలు అయితే ఎన్ని రకాలుగా ఎన్ని చోట్ల ఎన్ని పెడతారంటే అన్ని పెడతారండి. ఇది లేదు అంటాకైతే లేదు. కాయగూరల దగ్గర నుంచి పువ్వుల దగ్గర నుంచి మనం పట్టుకెళ్ళటానికి అన్నీ అమ్ముతారండి. ఇక్కడ తమ మామిడి తంట దగ్గర నుంచి ఇక్కడ మామగారు అయితే శనగల పత్రాలు, రుబ్బురోళ్ళు చిన్న చిన్నవి అమ్ముతున్నారండి. మా ఆంటీ అయితే ఒకటి తీసుకున్నారండి. చూసారు కదా, వంద రూపాయలు చెప్పారు. తగ్గించమంటే తగ్గించడం కుదరదమ్మా అన్నారు ఆవిడ. మేము తీసుకున్నామండి. ఇక్కడైతే పువ్వుల కుండీలు అన్నీ ఇంకా చెప్తాను కదండి నేను, లేవంటూ ఏమీ లేవు. ఇక్కడైతే టికెట్స్ ఇస్తారండి, రెండు వందల రూపాయల టికెట్. ఇదేనండి మన మనం బళ్ళు అయి పెట్టుకుంటాకి. ఇక్కడ నుంచి మనం ఈ ప్లేస్ ఎంత ఓపెన్గా ఉంది కదండి, శనివారం వెళ్తే కనుక చాలా రష్గా ఉంటుందండి. అసలు ఇంత కూడా ఇది అంతా కూడా ఖాళీగా ఉండదన్నమాట. అంత ప్లే అంత ఖాళీగా ఉండింది. ఇప్పుడు ఇంత ప్లేస్ ఇలా కనబడుతుంది కానీ అసలు ఖాళీ ఉండదండి అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నమో వెంకటేశాయ.